VELUTHURU TVకి స్వాగతం. భారతదేశ అసలు సిసలైన హీరో శ్యామప్రసాద్ ముఖర్జీ అని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ కొనియాడారు. పాకిస్తాన్, బంగ్లాదేశ్ యుద్ధాల సమయంలో జనసంఘ్ కార్యకర్తలకు తుపాకులిచ్చి సైనికులతో పాటు భారతదేశ పక్షాన యుద్ధానికి పంపి పార్టీ కంటే దేశం ఫస్ట్ అని చాటి చెప్పిన గొప్ప వ్యక్తి శ్యామప్రసాద్ ముఖర్జీ అని పేర్కొన్నారు. దేశం కోసం ఆత్మ బలిదానం చేసుకున్న ఏకైక జాతీయ పార్టీ అధ్యక్షుడు, పార్లమెంటులో ఏకైక ప్రతిపక్ష నేత కూడా ఆయనేనని తెలిపారు. శ్యామప్రసాద్ ముఖర్జీ వర్ధంతి సందర్భంగా ఈరోజు కరీంనగర్ జిల్లా పార్టీ కార్యాలయంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అంతకుముందు మహాశక్తి అమ్మవారి ఆలయంలో సంజయ్ తన మాతృమూర్తి శకుంతల సమక్షంలో మొక్క నాటారు. అనంతరం శ్యామప్రసాద్ ముఖర్జీ దేశానికి చేసిన సేవలను, త్యాగాన్ని స్మరిస్తూ ప్రకటన విడుదల చేశారు. కాశ్మీర్ వెళ్లడానికి కాంగ్రెస్ ప్రభుత్వం పర్మిట్ కార్డు తప్పనిసరి చేస్తే నా దేశం వెళ్లడానికి పర్మిట్ కార్డు ఎందుకని ప్రశ్నిస్తూ ఏక్ దేశ్ మే దో విధాన్, దో ప్రధాన్, దో నినాష్ నహీ నహీ చలేగా నహీ చలేగా అంటూ 370 ఆర్టికల్ రద్దు కోసం పోరాడిన మహనీయుడు శ్యామప్రసాద్ ముఖర్జీ. ఆనాడు పర్మిట్ అవసరం లేదని పేర్కొంటూ కాశ్మీర్ బయలుదేరిన శ్యామప్రసాద్ ముఖర్జీని నాటి ప్రభుత్వం అక్రమంగా అరెస్టు చేసి కనీస సౌకర్యాలు లేని జైల్లో నిర్బంధానికి గురిచేసింది. ఆనాడు అటువైపుగా వెళ్తున్న నాటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ ముఖర్జీని పరామర్శించాలని సోయి లేకుండా వెళ్లిపోయారు. ఈ నిర్బంధంలోనే అనుమానాస్పద స్థితిలో ముఖర్జీ మరణిస్తే కనీసం విచారణ జరపని అమానవీయ ప్రభుత్వం కాంగ్రెస్ది. ఆయన చనిపోయాక కాశ్మీర్కి వెళ్లడానికి వీసా తప్పనిసరి అనే విధానాన్ని నెహ్రూ ప్రభుత్వం రద్దు చేసింది. ఇది బీజేపీ సాధించిన తొలి విజయం. శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ ఆలోచనలను, ఆశయాలను, ఆకాంక్షలను అమలు చేస్తున్న పార్టీ బీజేపీ. ముఖర్జీ ఆకాంక్షలను అనుగుణంగా వాజ్పేయి ప్రభుత్వం అణ్వాయుధాలను సమకూరిస్తే 370 ఆర్టికల్ను రద్దు చేసి శ్యామప్రసాద్ ముఖర్జీ కలను నరేంద్ర మోడీ నెరవేర్చారు. దేశ విభజన సమయంలో అనుకోని పరిస్థితుల్లో మాతృభూమికి తిరిగి వస్తే పౌరసత్వ సవరణ బిల్లును తీసుకొచ్చి ప్రభుత్వం నరేంద్ర మోదీది.
క్లోజప్లో అన్న అమ్మ వచ్చేటట్టు.
శ్యామప్రసాద్ ముఖర్జీ, శ్యామప్రసాద్ ముఖర్జీ, భారత్ మాతా की
భారత్ మాతా की జై, భారత్ మాతా की జై. వర్ధిల్లాలి డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ ఆలోచన విధానం, వర్ధిల్లాలి డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ ఆలోచన విధానం. భారత్ మాతా की జై, భారత్ మాతా की జై.
కృష్ణ కృష్ణ ఇట్లా.
గ్రూప్ ఫోటో తీసుకుందాం కొంచెం తర్వాత.
కొంచెం గిట్టాను.
అన్న కొంచెం.
भारत माता की जय। एक देश में दो विधान, दो प्रधान।